ప్రభునందు ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాము. కనికరం గల దేవ, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాతో మాట్లాడమని మా ప్రభు రక్షకుడైన యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్. ప్రియమైన వారలారా, ఈ ఉదయకాలం ఎఫెసీలకు రాయబడినటువంటి పత్రిక ధారావాహిక ధ్యానాల్లోకి మరొక పర్యాయం ఆహ్వానం తెలియజేస్తూ దేవుని సన్నిధిలో వాక్యంలో ఎదుగుటకు దేవుడిస్తున్న కృపకు వందనాలు. ప్రార్థనలో అనుదినం ధ్యానపూర్వకంగా మీరు వాక్యాన్ని ధ్యానించాలని మనవి. ఎఫెసీ పత్రికలో రెండో అధ్యాయంలోని మొదటి మాట, మొదటి వచనంలోని ఈ మాటని మనం గమనించుదాం. మీ అపరాధముల చేత పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. క్రీస్తుతో కూడా బ్రతికి ఉండడం, క్రీస్తుతో నూతన జీవితం, New Life with Christ, క్రీస్తుతో నూతన జీవితం అనే అంశాన్ని ధ్యానిస్తూ ఉన్నాం. మనము పౌలు గారి పత్రికల్లో గమనించినట్లయితే దైవజనులు అపోజిట్ అయినటువంటి పౌలు గారు కొరింథీయులకు రాయబడిన రెండో పత్రిక ఐదవ అధ్యాయంలో పదిహేడవ వచనంలో చెప్తారు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించి సమస్తము కొత్తవాయెను. నూతన జీవితం క్రీస్తుతో. ఇక్కడ దేవుని వాక్యం ఏమని చెప్తుందంటే, మీరు మీ పాపముల చేత చచ్చి ఉండగా, తర్వాత వచనాల్లో గమనించినట్లయితే మనమందరము మునుపు శరీరం యొక్క మనసు యొక్క కోరికలు నెరవేర్చుచు మన శరీరాశలను అనుసరించి మునుపు ప్రవర్తించుచు కడమవారి వలె స్వభావ సిద్ధముగా దేవుని ఉగ్రతకు పాత్రులమై ఉంటిమి. మనం అవిధేయులమై ఉంటిమి, అంధకారపు జీవితంలో ఉన్నాము. ప్రపంచ ధర్మం చొప్పున, వాడుక చొప్పున, ఈ లోకపు పోకడ చొప్పున శరీరాశలు, కోరికలు వీటిని నెరవేర్చుకుంటూ వీటిలో ఆనందిస్తూ ఆ రీతిగా జీవిస్తూ ఉన్నటువంటి వారము. చచ్చినటువంటి జీవితం అంటాం. పాపపులో ఉండే జీవితము మరణానికి సంబంధమైంది. ఎందుకంటే అది మరణం వైపుగా లాక్కొని వెళ్ళిపోతున్నటువంటి జీవితం. మనం ఒకసారి ఆలోచన చేస్తే ఊబి అనేది చాలామందికి తెలుసు, ఇప్పుడు ఎక్కువ చూడట్లేము, వినట్లేము. అడవిలో జంతువులు కొన్నిసార్లు నీళ్లు తాగడానికి వెళ్ళి ఊబిలో చిక్కుకుంటాయి. చిక్కుకున్నాక అది ఎంత పెనుగులాడినా బయటికి రాలేదు. అది పెనుగులాడిన కొద్దీ ఇంకా లోపలికి దిగిపోతూ ఉంటుంది. ఆ ఊబిలో పడ్డ జీవిని దాదాపుగా ఏ ప్రాణి కూడా మళ్ళీ వచ్చి రక్షించడానికి ఏం చేయదు. అది ఒకటేసారికి చనిపోదు, మెల్లమెల్ల మెల్లమెల్లగా పూరుకొని పోతూ ఉంటుంది. కొన్ని జంతువులు అయితే లోపలికి మునగకూడదు, దాని డెక్కలు దాన్ని బట్టి అట్లనే ఉంటాయి, బయటికి రాలేదు, లోపలికి మునగలేదు. ప్రాణంతో ఉన్న అది చచ్చిన దాంతో సమానం. ఎందుకంటే అది మరణానికి సమీపమైతూ మరణం వైపుగా వెళ్ళిపోతూ ఉంది. పాపంలో జీవితం అదే రీతిగా నరకానికి, నాశనం వైపు వెళ్ళేటువంటి జీవితం.
మేము చనిపోలే కదా, మేము బాగానే ఉన్నాం కదా, బ్రతికే ఉన్నాం కదా అని అనుకోవచ్చు. అందుకే ప్రకటన గ్రంథంలో దేవుని వాక్యం చెప్తుంది సంఘంతో, నేను బ్రతికి ఉన్నా అని నువ్వు అనుకొనుచున్నావు, నేను గొప్పగా ఉన్నానని నువ్వు అనుకొనుచున్నావు, కానీ నీ స్థితి చాలా దుర్భరంగా ఉంది. ఈ దినాన ఈ పాత రోత జీవితంలో జీవించేటువంటి జీవితం మరణంతో సమానమైనటువంటిది అంట. యేసు ప్రభుల వారు నూతన సృష్టి. భూమి మీద మొదటి ఆదాము, రెండవ ఆదాము. మొదటి ఆదాము మరణాన్ని తీసుకొని వచ్చినారు, మొదటి ఆదాము శాపాన్ని తీసుకొని వచ్చినారు. మొదటి ఆదాము వల్ల ఉగ్రత, దేవుని ఉగ్రత మనుషుల మీదకి వచ్చింది. మొదటి ఆదాము వల్ల దేవునికి మానవులకి ఉన్నటువంటి ప్రేమ సంబంధం కోల్పోయింది. మానవులు దేవుని పిల్లలు దేవునితో ఉండేటువంటి భాగ్యం నుంచి దూరం అయిపోయినారు. కడపటి ఆదాము యేసు ప్రభుల వారు. మొదటి ఆదాము ఏదెను తోటలో జీవులతో మాట్లాడుతూ ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఒక మానవ మానవులు జీవులు ఒకరినొకరిని చూసి భయపడే స్థితి. కడపటి ఆదాము యేసు ప్రభుల వారు ఆయన ఉపవాస కాలంలో అరణ్యంలో ఉన్నట్లు వన్యమృగాలు ఆయన చుట్టూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. అంటే పూర్వపు ఏదైనా స్థితిని ప్రభు మరలా తీసుకొని రాగలిగినారు. మొదటి ఆదాము ఏది కోల్పోయినాడో రెండవ ఆదాము దాన్ని మరలా తీసుకొచ్చినారు. దేవునితో దగ్గరగా జీవించడం, దేవునిలో నూతన సృష్టిగా మారడం, శాపాన్ని కొట్టివేయడం, పాపపు బంధకాల నుంచి విడుదలనివ్వడం, పాపాన్ని జయించిన యేసుప్రభుల వారు, లోకాన్ని జయించిన యేసుప్రభుల వారు అటువంటి నూతన జీవితాన్ని తన విశ్వాసులకు ఇస్తూ ఉన్నారు. యేసుతో నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభిస్తున్నాం. అప్పుడు యేసుతో అనుదినము సహవాసం కలిగి జీవించాలి. ఆయనతో కలిసి నడిచేటువంటి జీవితం, ప్రార్థనలో ఎదిగే జీవితం, వాక్యంలో ఎదిగేటువంటి జీవితం, దేవునికి సమీపంగా దగ్గరగా వచ్చే జీవితం, మన హృదయంలోకి ప్రభు వచ్చి మన దేవునికి ఆయస్కరమైన వాటన్నిటి నుంచి విడుదలనిచ్చేటువంటిది. యేసు ప్రభుల వారి పోలికను, మాదిరిని మనం పోలి నడవాలి. పాత జీవితం అయిపోయింది, ఇది నూతన జీవితం. ఇది యేసు ప్రభుల వారి మాదిరిని కనబరిచే జీవితం, యేసు ప్రభుల వంటి మనసు కలిగి జీవించే జీవితం, యేసు ప్రభుల వంటి నడవడిక కలిగి జీవించే జీవితం, ఆయన పోలి అనుదినం అడుగులేస్తూ ముందుకు వెళ్ళే జీవితం. ఆ జీవితం దేవునికి దీవెనకరంగా మనం గడపాలని, పాత స్థితి అయిపోయింది, ఇప్పుడు నూతన స్థితి, దేవుడిచ్చిన నూతన జీవితం అని మనం అనుదినం గుర్తెరిగి జీవించేటువంటి కృప దేవుడు మనకు కలుగజేయను గాక. ప్రార్థించడం. కనికరం గల ప్రభా, ఈ ఉదయకాలం వాక్యం ద్వారా మాట్లాడినందుకు వందనాలు. ఆయన ప్రతి విశ్వాసిని ఆశీర్వదించి దీవించండి, వారి అవసరతల అక్కర్లను తీర్చండి, వాక్యంలో వారు ఎదుగుతూ బలపడే కృప దయచేసి మేలు దీవెనలతో తృప్తిపరచమని, మీ కాపుదల సహాయం దయచేయమని మా ప్రభు రక్షకుడైన యేసు ప్రభుల వారి దివ్యనామం అడిగి వేడుకుంటున్నాం స్వామి. Amen. God bless you all. Have a good day. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.